కొలుతుందండి. శాంతాకారం విశ్వసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగరధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద.
గోవింద.
కుంకుమ పసుపు. పంచమోధ్యాయ ప్రారంభ.
నార ఉంది, రాదు
మెలిసే కొడతా పోయి కూడా దానివల్ల ఇది ఒకటే.
శౌనానికి మల్లారా చివరికథ చెప్పుతున్నాడు. పూర్వకరాజు ఉండేటువంటి వాడు అతడు కూడా అరణ్య మార్గమునకు వెళ్ళి అనేక పశువులను చంపే వృక్షమూలం ఎందు కూర్చున్నట్టు వాడేను. అట్టి కాలం ఎందే సత్యస్వామి యొక్క పూజ ఈ గొల్లె పిల్లలు చేసి, ఓ రాజా, ఈ యొక్క తీర్థ ప్రసాదము తీసుకోవలసిందని అడగగా అప్పుడు చెప్పుతున్నారు కదా, ఓ ఈ వీరు ఎవరు అని ఆ గొల్లె పిల్లలు ఏమిటి ఈ తీర్థ ప్రసాదం అంతే కూడా పారవేసినట్టు వాడైనా. అప్పుడు చెప్పుతున్నాడు కదా ఆకాశం నుంచి, ఓ ఈ మూర్ఖుడా, నీవు ఎప్పుడైతే నా యొక్క తీర్థ ప్రసాదము పారవేసినావు కనుక నీ యొక్క నూరుగురు కుమారులు మరియు రాజ్యమంతే కూడా సర్వనాశమోగానే శపించినట్టు వాడేను. తిరిగి నమస్కారము కూడా చేయనంటి వాడే రాజ్యములకు వస్తుండగా రాజ్యం ఎందు చూస్తుండగా నూరుగురు కుమారులు మరియు రాజ్యమంతే కూడా సర్వనాశమైపోతున్నంటు ఆయన. విష్ణుమూర్తి యొక్క మహిమ ఈ విధముగా ఉందని ఆలోచించుకున్నట్టు వాడే మరునాడే అరణ్య మార్గములకు వెళ్లి కుళ్ళుపోయినటువంటి తీర్థ ప్రసాదము తీసుకుని రాజ్యములకు వచ్చినట్టు వాడేను. రాజ్యం ఎందు రోగము చేతను మనోవ్యాధి చేతను బాధపడుతూ వాడే దిక్కులేని తోచనంటి వాడే రోగము చే కూర్చున్నట్టు వాడేడా. కొన్ని సంవత్సరం తర్వాత ఒక బ్రాహ్మడు వస్తుండగా బ్రాహ్మణునికి యొక్క దగ్గరికి పోయి సాష్టాంగ నమస్కారము చేసి, ఓరి ఆజానుభావ, నేను చేసుకున్న పాపకర్మం ఏమిటో చెప్పవలసిందిగా అడిగేసరికి అప్పుడు ఆ బ్రాహ్మడు చెప్పుతున్నాడు కదా, ఓయి బ్రాహ్మణోత్తమ, ఓయి రాజా, నీవు ఎప్పుడైతే సౌకారి యొక్క విష్ణుమూర్తి యొక్క తీర్థ ప్రసాదము పారవేసినావు కనుక నీవు ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి యొక్క పూజ చేస్తావో నీ యొక్క నూరుగురు కుమారులు మరియు తిరిగి రాజ్యమంతా కూడా విచ్చివేస్తాడని చెప్పినట్టు వాడేను. మరునాడే ఆ గొల్లపిల్ల వెంట పెట్టుకుని అరణ్య మార్గములకు వెళ్ళి మర్రి చెట్టు క్రింద ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క పూజ చేస్తున్నట్టు వాడేను. అప్పుడు ఆకాశం నుంచే విష్ణుమూర్తి పలుకుతున్నారు కదా, ఓ ఈ రాజా, ఇప్పటికైనా నా శక్తి స్వరూపం నువ్వు తెలుసుకున్నవి కాబట్టి నీ యొక్క నూరుగురు కుమారులు మరియు రాజ్యమంతే కూడా తిరిగి విచ్చివేస్తున్నానని చెప్పినట్టు వాడేను.
అరటిపండు తింటావా? దాని కూర ఫోటో తింటావా?
రాజు ఆ యొక్క తీర్థ ప్రసాదము తీసుకుని రాజ్యంకు వస్తుండగా రాజ్యం ఎందు కూడా నూరుగురు కుమారులు మరియు రాజ్యమంతా కూడా యథావిధిగా ఉన్నంటి దాయిను. ఎవరు చేదురో ఎవరు విందురో వారి పాపకర్మమన్నీ కూడా సత్యదేవుని చేత నశించునని బ్రాహ్మడు సూత మహామునకు చెప్పినట్టు వాడైను. కొందరు సత్యేశ్వరుడని కొందరు సత్యనారాయణ చెప్పుదురు. సత్యదేవుడు నానా రూపం ధరించి మొదలైన బ్రాహ్మణులకు, శూద్రులకు మరియు వైశ్యులకు కూడా మోక్షమిచ్చినట్టు వాడైన ఈ లక్ష్మీనారాయణ స్వరూప దేవత పంచమోధ్యాయ సమాప్త. కథలైపోయాక నీళ్ళు వచ్చేటట్టు.